Hi friends, welcome back. Hi అండి, మనకి ఇప్పుడు జనరల్ సైన్స్ 6th class సామాన్య శాస్త్రంలో నుంచి కొన్ని బిట్స్ చూద్దాం. సో మనం కొన్ని బిట్స్ చూద్దాం. ఇడ్లీ తయారీ అంటే సరైన సమాధానాన్ని గుర్తించండి. ఇడ్లీ తయారీ అనేది మనకి ఆవిరిపై ఉడికించుట. మనకి ఆన్సర్ వచ్చేసి సి. చక్కెర లభించే వనరు ఏంటి? మనకి ఆన్సర్ వచ్చేసి చక్కెరల మొక్క, జంతువు, సముద్రం, పైవన్నీ. ఆన్సర్ వచ్చేసి మనకి మొక్క నుంచి లభిస్తుంది. 6th class biology అండి. అలాగే జతపరచుట రాగులు, ఆన్సర్ వచ్చేసి 4. ఫింగర్ మిల్లెట్, సజ్జలు పేరల్ మిల్లెట్, జొన్నలు ఆన్సర్ 5 గ్రేట్ మిల్లెట్, కొర్రలు ఫాక్స్టైల్ మిల్లెట్, సామలు proso millet. This is important మనకి, వెరీ వెరీ ఇంపార్టెంట్ ఫ్రెండ్స్. ఇవి మాత్రం మిల్లెట్స్ కాబట్టి ఇంకో ఒకసారి చూద్దాం. రాగులు వచ్చేసి ఫింగర్ మిల్లెట్, సజ్జలు వచ్చేసి పెసర్ మిల్లెట్, జొన్నలు వచ్చేసి గ్రేట్ మిల్లెట్, కొర్రలు వచ్చేసి ఫాక్స్టైల్ మిల్లెట్, సామలు వచ్చేసి ప్రోసో మిల్లెట్. అలాగే మనం కొన్ని మొక్కల్లో వేరు వ్యవస్థలు మనకి ఇది కూడా చాలా ఇంపార్టెంట్ అండి. గడ్డి జాతి మొక్కల్లో మనకి చూసారి మొక్క పేరు గడ్డి చామంతి. గడ్డి చామంతిలో ఏ వేరు వ్యవస్థ మనకి ఇట్లా కూడా అడుగుతారు. గడ్డి చామంతిలో ఏ వేరు వ్యవస్థ? మనకి తల్లి వేరు వ్యవస్థ కనిపిస్తుంది. చెరకులో గుబురు వేరు వ్యవస్థ అనేది కనిపిస్తుంది. నెక్స్ట్ వచ్చేసి మల్లెలో తల్లి వేరు వ్యవస్థ కంపల్సరీగా ఒక బిట్ వస్తుంది వేరు వ్యవస్థలో. మొక్కజొన్న గుబురు వేరు వ్యవస్థ, చెరకు గడ్డి జాతి చామంతిలో తల్లి వేరు వ్యవస్థ, చెరకులో గుబురు వేరు వ్యవస్థ, గులాబీలో తల్లి వేరు వ్యవస్థ, మల్లె తల్లి వేరు వ్యవస్థ, మొక్కజొన్న గుబురు వేరు వ్యవస్థ.